దయచేసి గమనించగలరు, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం జూదం కానీ, జంతు హింసను కానీ, కోడి పందాలను కానీ ప్రోత్సహించడం ఏమాత్రము కాదు. ఇది కేవలం మన పురాతన శాస్త్రమైనటువంటి కుక్కుట శాస్త్రంలోని అంశాలను తెలియజేయడం మాత్రమే. Okay, hi friends, welcome to our channel MK Farms informataro. Friends, మన ఛానల్లో ప్రతిరోజు కోళ్లకు సంబంధించిన వీడియోలు, ముఖ్యంగా kukkutasastram ఆధారంగా ఏ రంగు kollu గెలుస్తాయి, ఏ రంగు kollu ఓడిపోతాయని మన ఛానల్లో ప్రతిరోజు వీడియోస్ అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే జాముల ప్రకారం, నక్షత్రం ప్రకారం ఏ రంగులు గెలుస్తాయని మనం చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం నక్షత్రం ప్రకారం ఈరోజు ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు తారీఖు వచ్చేసి 24 జనవరి 2024. ఫ్రెండ్స్, ఖచ్చితంగా నక్షత్రం, jaamulu ఈ రెండింటిని మనం ఫాలో అయినప్పుడు మాత్రమే మనకి 100% విజయం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో jaamulu వీడియోస్, నక్షత్రం వీడియోస్ చాలా క్లియర్గా ప్రతిరోజు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఇచ్చే ఒక లైక్ అనేది చాలా మోటివేషన్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు నక్షత్రం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం అనేది ఈరోజు మొత్తం కూడా కొనసాగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ పునర్వసు నక్షత్రం ప్రకారం మరి ఏ రంగు kollu గెలుస్తాయి, ఏ రంగు kollu ఏ రంగు కోళ్ళ మీద ఓడిపోతాయని ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, pachakaaki మీద పింగళ అనే రంగు ఓడిపోవడానికి అవకాశం ఉంది. పునర్వసు నక్షత్రం ప్రకారం pachakaaki మీద పింగళి అనే రంగు ఓడిపోవడం జరుగుతుంది. nemali మీద డేగా అనే రంగు ఓటమి చెందే అవకాశం ఉంది. అదేవిధంగా కాకి రంగు మీద కోడి రంగులు అనేవి ఓడిపోవడానికి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మరి కోడి మీద శుద్ధ కాకి అనే రంగు ఓడిపోవడానికి అవకాశం ఉంది. పిచ్చుకవన్న గౌడి మీద ఎర్ర kollu, నల్లబోర kollu అనేటివి ఓడిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులందరూ కూడా 1కి 2 సార్లు చూసుకోండి. ఖచ్చితంగా jaamulu, నక్షత్రం రెండింటిని ఫాలో అవ్వండి. మన ఛానల్లో jaamulu వీడియోస్ పెట్టడం జరుగుతుంది, అదేవిధంగా నక్షత్రం వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే jaamulu, నక్షత్రం రెండు వీడియోస్ కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు విజయం అనేది పందెంలో సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులు ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఇచ్చే ఒక లైక్ అనేది చాలా మోటివేషన్గా ఉంటుంది. తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి.